నమస్తే, viswastv న్యూస్ కి స్వాగతం. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పుగుండుపాలెంలో జరిగిన సంఘటనపై స్పందించిన హోమ్ మినిస్టర్ అనిత.
తొమ్మిదో తరగతి చదువుతున్న మైనర్ బాలికను అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. జరిగిన ఘటనపై ప్రత్యేక బృందాలు వేయడం జరిగింది. ఈ ఘటన తెలిసిన వెంటనే పోలీసు ఉన్నతాధికారులకు ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది. సుమారు ఎనిమిది తొమ్మిది బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది. నిందితుడు పరారీలో ఉన్నాడు. త్వరగా పట్టుకుని అరెస్టు చేస్తామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఆ అమ్మాయి కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు.
చోటు చేసుకుంది. ఒక అమ్మాయిని, మైనర్ బాలికని, తొమ్మిదో తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలికని అతి కిరాతకంగా హత్య చేయడం అనేది మనందరం కూడా చూస్తున్నాము. అక్కడ ఆల్రెడీ టీమ్స్ కూడా దాని మీద వేస్తున్నాము. ఎస్పీ గారితో నేను ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే ఎస్పీ గారితో నేను మాట్లాడి పొజిషన్ ఏంటని కూడా కనుక్కోవడం జరిగింది. విషయం ఏంటంటే, ఏదైతే ఒక అమ్మాయి ఇంతకు ముందు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి పోక్సో యాక్ట్, పోక్సో చట్టం ద్వారా అబ్బాయి జైలుకి కూడా వెళ్ళాడు. మొన్న రిమాండ్ కూడా పంపించారు. మొన్న రీసెంట్గా ఒక పది రోజులు పదిహేను రోజుల క్రితం అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని హత్య చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంచుమించుగా పద్దెనిమిది పేజీల వాంగ్మూలం కూడా, ఇంచుమించు వాంగ్మూలం ఒక లెటర్ కూడా పెట్టున్నాడు అక్కడ. అతనైతే ఇప్పుడు మనకి పరారులో ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని బృందాలు కూడా ఈ రోజు అతనికి పట్టుకోవడానికి ప్రయత్నం కాదు, ఎట్టి పరిస్థితులు పట్టుకొని తీరుతాయి. ఎందుకంటే ఎవరు చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితికి లేదు. డెఫినెట్ గా ఎవడైతే హత్య చేశాడో అతన్ని ఇమీడియట్ గా మేము పట్టుకునే ప్రయత్నం కాదు, పట్టుకొని తీరుతాం. డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆరా తీయడం జరిగింది, నాతో మాట్లాడడం జరిగింది. డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతి తొందరగా వీలైతే ఈ రోజు రేపట్లోనే నిందితుడిని పట్టుకొని అరెస్ట్ చేసే పరిస్థితి కనిపిస్తా ఉంది.
మేడం, బెయిల్ మీద నుండి బయటకు వచ్చిన తర్వాత కూడా పోలీసులకి కొన్నిసార్లు వెనక పడుతున్నారని చెప్పేసి ఫిర్యాదు అవడం జరిగింది.
ఫిర్యాదు చేశారంట తల్లిదండ్రులు.
అయినా సరే పట్టించుకోలేదు. ఒకవేళ పట్టించుకుని ఉంటే
లేదమ్మా, కంపల్సరీగా నిజంగా అదే కనుక జరిగితే, నిజంగా అమ్మాయి దగ్గర నుంచి కంప్లైంట్ వెళ్ళి ఆ పోలీసులు కనుక పట్టించుకోలేదన్న సంగతి తెలిస్తే డెఫినెట్ గా ఏ పోలీస్ అయితే ఆ పోలీసు మీద చర్యలు తీసుకుంటాం. అందులో అక్కడెక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు. కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అటువంటి పరిస్థితి ఏమీ లేదు, చాలా ఆఫ్ సడన్ వచ్చి అతను హత్య చేసి వెళ్ళాడు అన్నది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్.
అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా మళ్ళీ ఫాలో అవుతున్నాడు అని చెప్పి
లేదమ్మా, నిజంగానే వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇనిషియేషన్ తీసుకున్నాడు. ఇంతకు ముందు కూడా తను బెంగళూరులో పనిచేసేవాడు. ఇనిషియేషన్ తీసుకుని ఈ అబ్బాయి ఇంచుమించు ఇరవై ఆరు సంవత్సరాలు, ఆ అమ్మాయి చూస్తే పదమూడు సంవత్సరాల వయసు. ఆ అవతల నిందితుడు ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయిది కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు. సో ఈ సిచ్యువేషన్స్ లోనే వాళ్ళ అన్నయ్యకి చాలా సేఫ్ గార్డ్ చేశాడు. కానీ దురదృష్టవశాత్తు అమ్మాయిని కాపాడుకోలేకపోయారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో నిందితుడిని అయితే డెఫినెట్ గా పట్టుకున్నాం.
ప్రభుత్వం తరపు నుండి ఎటువంటి సాయం అందించబడుతుంది వాళ్ళ ఫ్యామిలీకి?
కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం. ఎటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి, అమ్మాయి చిన్నపిల్ల, మైనర్ బాలిక, ఆ అమ్మాయికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా అందిస్తాం ఆ కుటుంబానికి.
మేడం గారు, గాజువాకలో కూడా ఒక ఘటన
నిందితుల మీద
దిశ చట్టం గురించి అక్క
జరిగింది. భార్యను కూడా ఒక భర్త చేశారని చెప్పేసి కూడా తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. దానిపైన ఏ విధంగా?
అమ్మ, విషయం ఏంటంటే మేము మేము చాలా సందర్భాల్లో చెప్పున్నాము, ఇబ్బ చాలా సంఘటనలు జరుగుతున్నాయి. సంఘటనలు జరుగుతున్న సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఫర్మ్గా ఉన్నారు. లాస్ట్ టైం మీరు చూసారు, చీరాల సంఘటన జరిగింది. చీరాల సంఘటన జరిగిన తర్వాత సుమారుగా ముప్పై ఆరు గంటలు నిందితులను పట్టుకుని మేము రిమాండ్ కూడా పంపించుకోవడం జరిగింది. ఎక్కడ ఏమి జరిగినా చాలా యాక్టివ్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు. ఎక్కడ జరగకుండా ఉండే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఈ వీటన్నిటికీ కూడా మూల కారణం గాంజాయి మత్తులో చాలా మంది చేస్తున్నారు, డ్రగ్స్ మత్తులో చేస్తున్నారు. కాబట్టి వాటిని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని మొన్ననే మేము టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఒక టోల్ ఫ్రీ నెంబర్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాం.
మొదటి నుంచి మీరు దిశ చట్టం మీద అనుమానాలు ఉన్నాయి, లేకపోతే దిశ చట్టంలో ఉన్నటువంటి పరిస్థితులు కరెక్ట్గా లేవు. ఈ రోజు అక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా సేమ్ ఈక్వల్ గా ఉంది. అసలు ఎలా చూడొచ్చు అసలు ఈ దిశ దిశ చట్టం గురించి?
దిశ చట్టమే లేదండి. చట్టం లేని దాని గురించి మీరు మాట్లాడుకోవడం అనవసరం. ఫస్ట్ థింగ్, దిశ చట్టం అనేది లేదు కాబట్టి దిశ చట్టం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడున్న చట్టాలని బలోపేతం చేసుకుని మనం ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటాం. న్యాయ సలహాలు కూడా మేము, న్యాయ నిపుణుల సలహాలు కూడా మేము తీసుకుంటాం.
Thank you.
ఒడిశాలోని పూరి జగన్నాథుడి రథయాత్ర రెండో రోజు శోభాయమానంగా సాగుతోంది. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని రథాన్ని లాగారు. దాదాపు యాభై మూడు సంవత్సరాల తరువాత జగన్నాథుడి రథయాత్ర రెండు రోజుల పాటు కొనసాగుతున్న విషయం తెలిసిందే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రెండు రోజుల పాటు రథయాత్ర జరిగింది.
ఆ తర్వాత మళ్లీ ఇప్పుడే ఈ యాత్రను రెండు రోజుల పాటు నిర్వహించారు. ఈ నేపథ్యంలో చివరి రోజైన నేడు జగన్నాథుడిని దర్శించుకునేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఈ యాత్రలో పాల్గొనేందుకు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. వేలాది మంది భక్తులు జయ జయ ధ్వానాల మధ్య ఒడిశాలోని పూరిలో జగన్నాథ రథయాత్ర ఆదివారం శోభాయమానంగా సాగిన విషయము తెలిసిందే. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కిక్కిరిసిపోయింది. వేలాది మంది భక్తులు జయ జయ ధ్వానాల మధ్య ఒడిశాలోని పూరిలో జగన్నాథ రథయాత్ర ఆదివారం శోభాయమానంగా సాగిన విషయము తెలిసిందే. భక్తులు జై జగన్నాథ్ హరిబోల్ నినాదాలతో మూడు రథాలను రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలోని గుండిచా దేవాలయం వైపు లాగుతూ తీసుకువెళ్లారు. రథయాత్రకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరయ్యారు. లాంఛనంగా శ్రీ జగన్నాథుని రథాన్ని లాగి రథయాత్రను ప్రారంభించారు. రాష్ట్రపతి రథయాత్రకు హాజరవ్వడం ఇదే తొలిసారి. గతంలో ఎవరూ హాజరు కాలేదు.
ఇండోనేషియాలోని లువు ప్రాంతంలో ఇటీవల షాకింగ్ ఘటన జరిగింది. సిరియాతి ముప్పై సంవత్సరాలు అనే మహిళ అనారోగ్యంతో ఉన్న తన బిడ్డ కోసం మెడిసిన్స్ తెచ్చేందుకు బయలుదేరింది. ఆమెను ముప్పై అడుగుల పొడవు ఉన్న భారీ కొండ చిలువ మింగేసింది. ఆమె కోసం భర్త అడియాన్సియా గ్రామస్తులు అడవిలోకి వెళ్ళగా కొండ చిలువ కనిపించింది. దానిని చంపి సిరియాతి మృతదేహాన్ని బయటకు తీశారు. నెల రోజుల వ్యవధిలో ఇలాంటి ఘటన రెండోది అని స్థానికులు పేర్కొన్నారు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి అత్యంత వైభవంగా సాగిన సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామి రథయాత్ర గవరపాలెం అగ్రిమర్రి చెట్టు వద్ద కొలువైన సుభద్ర బలభద్ర సమేత వీర జగన్నాథ స్వామి రథయాత్ర చైర్మన్ దాడి బుజ్జి ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ విచ్చేసి మునుపెన్నడూ లేని విధంగా రథయాత్రను అత్యంత ఘనంగా నిర్వహించారు. రథయాత్రలో భాగంగా శనివారం రాత్రి ఆలయ మండపంలో ఆలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ పర్యవేక్షణలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణం ఘనంగా జరిగింది. ఆదివారం ఉదయం స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. సుభద్ర బలభద్ర జగన్నాథ స్వామిని రథంపై అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ దంపతులు, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, దాడి రత్నాకర్లకు ఆలయ అధికారులు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దాడి బుజ్జి అధికారులు అతిథులకు సాదరంగా స్వాగతం పలికి దుశ్శాలువతో ఘనంగా సత్కరించారు. స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి రథయాత్రలు ప్రారంభించారు. డీఎస్పీ అప్పలనాయుడు, పట్టణ సీఐ శంకర్రావు ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ రథయాత్ర గౌరవపాలెం ఆలయ వద్ద నుండి బయలుదేరి పట్టణ పురువీధుల గుండా పయనించి గూడ్స్ రోడ్ వద్దనున్న ఇంద్రజమన్న హాలు వద్దకు చేరుకుంది.
ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా, ఏ విదేశాల్లో ఉన్నా, దేశంలో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా పండగలా చేసుకునేటువంటి పండగే ఈవేళ జగన్నాథ స్వామి రథోత్సవ పండగ. ఈ పండగ ఈవేళ అనకాపల్లిలో గవరపాలెంలో వేంచేసి ఉన్నటువంటి పురాతన జగన్నాథ స్వామి దేవాలయంలో ఈవేళ ప్రారంభమై ఈవేళ నిన్ననే సాయంత్రం రాత్రి కళ్యాణం చేసుకొని మరి స్వామివారి ఈవేళ రథంలోకి స్వామివారిని తరలించి ఈ రథాన్ని ఇక్కడ స్థానిక పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారి దంపతులు, అదేవిధంగా శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొణతాల రామకృష్ణ గారు, అలాగే ఎక్స్ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ గారు, అలాగే నూతన కమిటీగా మరి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే నియమింపబడినటువంటి ఈ మొట్టమొదటి దేవస్థాన కమిటీ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి దాడి బుజ్జి, అలాగే సంఘ సభ్యులు వారందరూ సమక్షంలో ఈవేళ రథోత్సవాన్ని ఈవేళ ఘనంగా ఈవేళ ప్రారంభింపజేయడం జరిగింది. ఈ రథోత్సవం ఎక్కడా రాష్ట్రంలో లేనటువంటి విధంగా ఈవేళ అతి ఎక్కువ కాలం రథోత్సవం జరిగేటువంటి ప్రాంతం ఒక అనకాపల్లి మాత్రమే. విశాఖపట్నంలో కేవలం గంటన్నర నుంచి రెండు గంటలు మాత్రమే ఈ రథోత్సవం నిర్వహింపబడతారు. కానీ ఇక్కడ మాత్రం అనకాపల్లిలో ఇప్పుడు ప్రారంభించబడినటువంటి రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా ఈవేళ భక్తులందరి ఇళ్ళకి కూడా స్వామివారి స్వయంగా వారిని తరలించడం జరుగుతుంది. భక్తులు ఎవరిలో వాళ్ళందరూ కూడా రాత్రి ఒంటి గంట రెండు మూడైనా కూడా భక్తులందరూ కూడా విచ్చేసి రథోత్సవ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారికి కొబ్బరికాయలు కొట్టడం అనేటువంటిది ఆనవాయితీగా వస్తున్నటువంటి సాంప్రదాయం. మరి అదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా కొనసాగింపబడి ఈవేళ స్వామివారి అత్తవారి ఇల్లు ఏదైతే ఇంద్రజమున హాల్ ఉందో ఆ ఇంద్రజమున హాల్లో తొమ్మిది రాత్రులు స్వామివారు బస చేస్తారు. ఆ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాల్లో స్వామివారి దర్శనమిస్తారు, రోజుకొక అవతార రూపంలో.
మరి అక్కడ ఆ స్వామివారి తొమ్మిది రోజులు కూడా అక్కడ ఉన్నప్పుడు మరి అక్కడ సాంస్కృతిక కార్యక్రమాల్ని, అలాగే భక్తులకి అన్న ప్రసాద ప్రసాద కార్యక్రమాల్ని అక్కడ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ వచ్చినటువంటి భక్తుల నిమిత్తం కూడా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం, మరి పోలీసు వారు కూడా పెద్ద ఎత్తున బందోబస్తుని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అనకాపల్లి జిల్లా నలుమూలల నుంచి కూడా ఈ ప్రాంత దర్శనానికి రావడం అనేటువంటి ఆనవాయితీ. కాబట్టి ఈ ఈ సంవత్సరం కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వచ్చి స్వామివారి తొమ్మిది ఆ అలంకారాల్లో ఉండేటువంటి స్వామివారిని దర్శించుకొని కుటుంబ సమేతంగా మరి అందరూ కూడా కుటుంబం అంతా కూడా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే విధంగా మా తప్పకుండా రావాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి జగన్నాథ స్వామికి ముఖ్యంగా మా ఇంద్రజమున హాల్లో ఒక మండపం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. షాపింగ్ కాంప్లెక్స్ మండపం ఆదాయం వచ్చే విధంగా. అలాగే ఇక్కడ జగన్నాథ స్వామికి కూడా కళ్యాణ మండపం పూర్తిగా డిటీరియరేట్ అయిపోయింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా మాట్లాడడం జరిగింది. దీన్ని తప్పకుండా మళ్ళీ వచ్చే సంవత్సరం స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి తప్పకుండా నాంది ప్రస్తావన చేసి అక్కడ ఇంద్రజమున హాల్ నిర్మాణాన్ని తప్పకుండా మొదలు పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి స్వామివారి ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఈరోజు జగన్నాథ స్వామి రథోత్సవం సందర్భంగా మా కొంతాల రామకృష్ణ గారు, ఎంపీ సీఎం రమేష్ గారు, పీలా గోవింద్ సత్యనారాయణ గారు, దాడి రత్నాకర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేయమని చెప్పేసి మాకు ఆర్డర్ చేశారు. ఇంకా గొప్పగా చేసి వాళ్ళకి ఈ రథోత్సవం కూడా వాళ్ళకి చెప్దాం అనుకుంటున్నాం. కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఏ ఇబ్బందులు లేకుండా రథోత్సవం తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.
అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలంలో ఘనంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి ఉత్సవాలు. మండల కేంద్రంలోని మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాన్ని మండల వైసీపీ అధ్యక్షుడు కర్రీబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే పెందుర్తి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ అన్నంరెడ్డి అదీప్ రాజ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం వైఎస్ఆర్ జయంతి ఉత్సవ కేకును కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందని వైఎస్ఆర్ సేవలను కొనియాడారు. అనంతరం స్థానిక పిహెచ్సిలో రోగులకు పండ్లను పంచిపెట్టారు. పిహెచ్సి ఆవరణలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బోకం సూర్యకుమారి, చొక్కాకుల గోవింద, బోకం రామునాయుడు, గండి రవికుమార్, సబ్బవరపు నారాయణమూర్తి, సర్పంచ్ వడ్డాది అప్పలరాజు, ఎడ్లనాయుడు, బోనునాయుడు, మండలంలోని ముఖ్య నాయకులు భారీగా తరలివచ్చారు.
అల్లూరి ఏజెన్సీలో గర్భిణీ కోసం నూట ఎనిమిది సాహస యాత్ర మార్గం మధ్యలో ప్రసవం చేసిన సిబ్బంది.
కొవ్వూరు మండలం తిట్టోరల గిరిజన గ్రామంలో కిల్లో అంజలి అనే గిరిజన మహిళకు పురిటి నొప్పులు రావడంతో ఆదివారం గ్రామం నుండి సమీప యు జీడిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి గర్భిణిని తరలించే క్రమంలో వన్ not eight సిబ్బంది సాహసం చేయవలసి వచ్చింది. గ్రామానికి సరైన రహదారి లేని కారణం ఒకటైతే వర్షాలకు చెట్ల కొమ్మలు విరిగిపడి ప్రయాణానికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే మార్గ మధ్యంలోనే సిబ్బంది సుఖప్రసవం చేశారు.
కూడా తిరిగింది. ఓకే, ఇది పీకల్ విలేజ్, కొయ్యూరు మండలం. అయితే ఇది అడ్డగల వెహికల్కి కేసు వచ్చింది. మేము అక్కడ నుండి బయలుదేరి వచ్చాం. వచ్చేటప్పటికల్లా రోడ్లు ఏం బాగాలేవు. ఒకవైపు వెహికల్ స్లిప్ అయిపోవడం, తర్వాత చాలా ఇబ్బంది పడ్డాం. దారిలో కూడా చెట్టు ఏదో పడిపోయింది, అది పక్కా తీసుకుని రావడం జరిగింది. సరే, ఈ ఊరు వచ్చేటప్పటికల్లా ఇంకా ఆవిడకి నొప్పులు ఎక్కువ రావడంతో, పెయిన్స్ ఎక్కువ రావడం వల్ల ఇంకా మేము బండిలో డెలివరీ చేయాల్సి వచ్చింది. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రోడ్లు మారట్లేదు. మేము ఎక్కడికైనా వస్తాం రోడ్లు బాగుంటే. సో రోడ్లు కూడా పడి ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకా మేము మంచి సర్వీస్ అందిస్తాం, తెలియజేసుకుంటున్నాం.
ప్రభుత్వ పాఠశాలలో క్రమశిక్షణ తప్పుతోంది. విద్యార్థులు గ్యాంగ్ వార్కు తయారవుతున్నారు.
గాయపడ్డ విద్యార్థి వినయ్ అమ్మమ్మ దగ్గర ఉండి పదో తరగతి చదువుతున్నాడు. పాఠశాలకు వచ్చిన వినయ్పై అదే పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న ప్రవీణ్ దాడి చేశాడు. ఆదివారం రాత్రి ఇది వెలుగులోకి వచ్చింది. సోమవారం వివాదంగా మారింది. వివరాల్లోకి వెళితే కాకినాడ రూరల్ మండలం కొత్తూరు బర్మా కాలనీకి చెందిన మూడవ ఏపీఎస్పీ హైస్కూల్ పదో తరగతి చదువుతున్న నాగ వినయ్ను తొమ్మిదో తరగతి చదువుతున్న కుర్ర ప్రవీణ్ మరి నలుగురు సహాయంతో భోజన విరామంలో ఉపాధ్యాయులు, పీడీలు, విద్యార్థుల సాక్షిగా నాగ వినయ్ను గొంతు నుండి కంఠం వరకు పదునైన బ్లేడుతో గాయపరచడంతో ఇరవై తొమ్మిది కుట్లు పడ్డాయి. మరో విద్యార్థి బలంగా రాయితో తల వెనుక భాగంలో గాయచేయడంతో మూడు కుట్లు పడ్డాయి. దీంతో సోమవారం ఉదయం గాయపడిన విద్యార్థి బంధువులు వచ్చి ఉపాధ్యాయులను హెచ్ఎం గాయత్రిని ప్రశ్నించడంతో వారు పిల్లలు పిల్లల మధ్య గొడవ జరిగితే మాకేంటి సంబంధం అంటూ తప్పించుకోగా ప్రధానోపాధ్యాయురాలు గాయత్రి మాత్రం నేను సెలవులో ఉన్నాను, నాకేమీ సంబంధం లేదంటూ ఆయన పైవారికి తెలియజేయడం జరిగిందంటూ సర్దుకోవడం జరిగింది. అయితే స్కూల్కి తరచూ హెచ్ఎం మేడం సెలవులు పెడుతూ ఉంటారని, వచ్చిన రూమ్లోనే ఉంటారు కానీ విద్యార్థులపై పర్యవేక్షణ చేయరని విద్యార్థులే తెలిపారు. అనంతరం విషయం తెలుసుకున్న సిఐ వైఆర్కే శ్రీనివాసరావు స్కూల్కి వచ్చి విద్యార్థిని పరామర్శించి సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేయడం జరుగుతుందని, బాధ్యులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం బాధితుని అమ్మమ్మ మరియు తిరగటి జ్యోతిలు మాట్లాడుతూ స్కూల్లో విద్యార్థులు గొడవలు చేస్తే ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారని, మా పిల్లలను నమ్మకంతో స్కూల్కి పంపిస్తే ఇంతలా గాయపరుస్తారా, ఒకవేళ ప్రాణం పోతే ఎవరు బాధ్యులని, విద్యార్థులకు మంచి అలవాట్లు నేర్పించవలసిన ఉపాధ్యాయులే ఇలాంటి సంఘటనలు దాచివేయడం ఎంతవరకు సమంజసమని వెంటనే బాధ్యులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు, విద్యార్థులు, బంధువులు ఉన్నారు.
ఏం జరిగింది చెప్పండి.
సార్, నా పేరు తిరగటి జ్యోతి అండి. ఇక్కడ మా బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు అండి. తన పేరు రిషిలాలు. ఈ బాబు పేరు వినయ్ అండి. జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ బాబు పేరు వినయ్. తను మా బాబు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. అయితే మొన్న శుక్రవారం ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో సార్, లంచ్ టైంలో మొత్తం నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ టైంలో క్లాస్ రూమ్ లో సార్, క్లాస్ రూమ్ లో మొత్తం నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అబ్బాయి మీద పడడం జరిగిందండి. దాంట్లో ఐదుగురు పిల్లలు ఈ అబ్బాయిని పట్టుకోవడం, ఇద్దరు పిల్లలు కట్ చేయడం, ఒక అబ్బాయి వెనకాల తల మీద రాయితో కొట్టడం జరిగిందండి. ఆ కట్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారికి ఇన్ఫర్మేషన్ కూడా చాలా లేట్గా వెళ్ళిందండి. ఆవిడ రప్పించిన తర్వాత కూడా జస్ట్ గోరుతో గీసుకున్నది అని చెప్పేసి అని ఒక ప్లాస్టర్స్ పంపించేశారంటండి. దానివల్ల ఆ రోజు ఆవిడ ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి అని అన్నారు. కానీ అక్కడ ఆవిడకి ఎంత కుట్లు పడ్డాయని కానీ అంత దారుణంగా కట్ అయిందని కానీ ఆవిడకైతే తెలియదు సార్. ఆ తర్వాత ఆవిడ ఇంకేం చేయాలో తెలియక ఆవిడకి షుగర్ డౌన్ అయిపోయిందండి ఆ రోజు. ఇంకా ఆవిడకి ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత చూస్తే ఇరవై తొమ్మిది కుట్లు సార్ మొత్తం, వెనకాలేమో నాలుగు కుట్లు పడ్డాయండి తల మీద. ఇంత దారుణమైన ఇన్సిడెంట్ స్కూల్లో సార్. ఇదేమి ఎక్కడో మన కాలేజీలో లేకపోతే బయట రోడ్డు మీద ఇంకో చోట జరగలేదండి. మన పిల్లల్ని మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు స్కూల్లో ఉంటున్నారు అనేసి అంటే వీళ్ళంతా జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతో మనం ఉంచుతాం సార్. అలాంటిది ఇక్కడ స్కూల్లోనే మనకి పిల్లలకి మనకి ఎక్కడ కూడా న్యాయం జరుగుతుంది, లేకపోతే స్కూల్లోనే వీళ్ళకి రక్షణ లేకపోతే ఇంకా బయట ఎక్కడ మనం పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేసుకుంటాం సార్? చాలా మంది middle class, low middle class పిల్లలే ఇక్కడ ఉంటారండి. ఇలాంటి పిల్లలందరినీ కూడా ఇప్పుడు తీసుకెళ్లి మమ్మల్ని ఎక్కడ జాయిన్ చేసుకోమంటారు? పిల్లలందరినీ కూడా మేము కూడా అదే రీతిలో వచ్చామండి ఈ రోజు.
ఏ కారణం ఏ కారణం చే- మీ చుట్టూ మీ
కాదు సార్, మా ఆ కారణం అంటే చిన్న చిన్న మీ పిల్లలు నార్మల్ గా ఏదో తోసుకోవడం కొట్టుకోవడం ఉంటది కదా సార్, అలాంటి ఇన్సిడెంట్ అండి. ఏదో ఎప్పటి నుంచో మాట్లాడుకున్నది గొడవ పడింది అయితే కాదు సార్. కానీ ఆ వాళ్ళు మాత్రం ప్రీ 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 ప్లాన్డ్ గానే ఉన్నారండి. ఎందుకంటే ఒక బ్లేడ్ తీసుకొచ్చి కట్ చేయగలిగారు అనేసి అంటే ఆ ఉద్దేశాన్ని మీరు తెలుసుకోవాలండి. అలాగే షర్ట్ కూడా ఉందండి, ఒకసారి చూపించండి. అండి, నేను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్ అండి. కుట్లు ఇరవై తొమ్మిది కుట్లు పడ్డాయండి. అదే నిజంగా ఒక ఆడపిల్లకి జరుగుంటే ఈ పాటకి చాలా ఇష్యూ అయిపోతుందండి. ఒక మగపిల్లడు అంటే మనకి ఆడపిల్ల ప్రాణమైనా మగపిల్లడైనా ఇద్దరు సమానమేనండి. కాకపోతే ఆడపిల్ల అనేటప్పటికి ఎంత రెస్పాండ్ అవుతారు సార్. ఈ పాటకి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో
ఆవిడ వైపు నుంచి ఆవిడ కూడా టీసీ ఇవ్వద్దని చెప్పారు. ఎందుకంటే అవతల పిల్లాడి వాళ్ళ పేరెంట్స్ మట్టి మోసుకునేవాళ్ళు. అది వెంటనే ఈవిడ చూసి ఆవిడ కాళ్ళ మీద వాళ్ళు పడడం జరిగింది. ఆ విక్టిమ్ పేరెంట్ ఆవిడ కూడా చాలా జాలి హృదయంతో వద్దండి, పోలీస్ కేసు కూడా వద్దు, టీనేజ్ పిల్లాడు వాడికి భవిష్యత్తు పాడైపోతుందని ఆవిడ చెప్పి వెళ్ళడం కూడా జరిగిందండి.
దాడి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం?
పోలీస్ స్టేషన్ వరకు వెళ్దామంటే ఆవిడ కూడా వద్దన్నారండి. ఎందుకంటే టీనేజ్ కుర్రాడు, వాడి భవిష్యత్తు పాడైపోతుంది అనేసి వద్దన్నారండి.
మరి అదే చనిపో చనిపోతే పోలీస్ స్టేషన్ కేసు ఇవ్వరా మీరు?
మేము వెంటనే మేము డెఫినెట్గా ఇస్తామండి, డెఫినెట్గా ఇస్తాము. మేము టీసీ ఇవ్వడం కూడా ఇమీడియట్గా జరిగిందండి. ఇది నా దృష్టిలోకి వచ్చినది.
ఎంతమంది పిల్లలు దాడి దాడి ఎంతమంది పిల్లలు దాడి చేశారు మేడం?
అది ముగ్గురు నుంచి నలుగురు అండి. అంటే యాక్చువల్గా ఆ సంఘటన నేను లేను, ముగ్గురు నుంచి నలుగురు వరకు దాడి చేశారని నా దృష్టికి వచ్చిందండి. మేము వెంటనే పై అధికారులకి మొదటి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
సీసీ ఫుటేజ్ ఉందన్నారు మేడం గారు అది ఇస్తారా?
సీసీ అది ఇస్తారండి. అండి, thank you అండి.
తర్వాత మేడం, మొత్తం రూములు పర్యవేక్షణ చేయాలంటే వచ్చి రూమ్లో కూర్చుంటారు, పర్యవేక్షణ చేయరు, ఎక్కువ సెలవులు పెడతారు. అలా ఉద్దేశం చెప్పండి.
సెలవులు పెట్టడం అంటే సార్, లాస్ట్ ఇయర్ నేను నా పర్సనల్ ఇష్యూస్ వల్ల సెలవులు పెట్టడం జరిగింది సార్. దానికి ఇష్యూకి సంబంధం లేదు సార్. సెలవులు అనేవి ఉంటాయి. గత ముప్పై సంవత్సరాల్లో నేను ఎప్పుడు పెట్టలేదు. లాస్ట్ ఇయర్ నా కాలు ఫ్రాక్చర్ అవడం వల్ల నేను సెలవులు పెట్టడం జరిగింది. ఈ ఇయర్ కూడా ఇప్పుడే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.